ప్రపంచం నలుమూలల నుండి ప్రతి సంవత్సరం మిలియన్ల కొద్దీ భక్తులు, పర్యాటకులను ఆకర్షించే అద్భుతమైన దేవాలయాలకు భారతదేశం నిలయంగా ఉంది. వీటిలో కొన్ని ఆలయ నిర్మాణ శైలి, బంగారు పూతతో కూడిన వైభవం ప్రజలను విస్మయానికి గురిచేస్తుంది. నగదు విరాళాలు, బంగారం, వెండి, విలువైన రాళ్లతో పాటు ఈ ఆలయ ట్రస్టులలో కొన్ని భారీ మొత్తంలో భూములను కూడా కలిగి ఉన్నాయి. ఇకపోతే జనవరి 22న పవిత్ర పూజలతో ప్రారంభమైన అయోధ్య రామ మందిరం ఇటీవలి సంవత్సరాలలో భారతదేశంలో అత్యంత ఖరీదైన మతపరమైన ప్రాజెక్టుల్లో ఒకటిగా నిలిచింది. దీని అంచనా వ్యయం 1800 కోట్లు. ఇక ఇండియాలో అత్యధిక ధనిక దేవాలయాలను ఒకసారి పలకరిస్తే ముందుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఆలయం ఒకటి. వెంకన్న సన్నిధి ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా గుర్తింపు పొందింది. తిరుపతిలోని తిరుమల కొండల మధ్య ఉన్న ఈ ఆలయానికి రోజుకు దాదాపు 50,000కు పైగా భక్తులు, సందర్శకులు వస్తుంటారు. 3 లక్షల కోట్ల రూపాయల నికర విలువ కలిగిన ప్రపంచంలోని అత్యంత సంపన్న దేవాలయాల్లో ఇది ఒకటి. టీటీడీ 2022లో విడుదల చేసిన శ్వేతపత్రాల ప్రకారం తిరుమలలోని లార్డ్ బాలాజీ హుండీ వార్షిక ఆదాయం 1400 కోట్లు. 10వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయం 16.2 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక రెండవ ధనిక దేవాలయం తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయం. ఈ ఆలయ అంతర్భాగంలో దాగున్న బంగారు విగ్రహాలు, బంగారం, పచ్చలు, పురాతన వెండి, వజ్రాలు, ఇత్తడి వంటి వస్తువుల విలువ 1,20,000 కోట్లకు సమానంగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మూడో ధనిక దేవాలయం అదే కేరళ రాష్ట్రానికి చెందిన గురువాయూర్ దేవస్వం. శతాబ్దాల నాటి ఈ పుణ్యక్షేత్రం విష్ణువును కృష్ణునిగా పూజిస్తారు. ఇక్కడికి ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా ప్రపంచ నలుమూలల నుండి వేలాది మంది భక్తులు వస్తుంటారు. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఈ ఆలయంలో అపారమైన సంపద ఉంది. 2022లో ఆర్టీఐ ప్రత్యుత్తరంలో ఆలయంలో 1800 కోట్ల బ్యాంకు డిపాజిట్ ఉందని వెల్లడించింది. ఇది కాకుండా ఆలయానికి 272 ఎకరాల భూమి కూడా ఉంది. త్రిశూర్ జిల్లాలో ఉన్న ఈ ఆలయం ఏనుగుల పండుగకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇక ఆ తర్వాత చూస్తే పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ ఉంది. ఈ ఆలయ నిర్మాణ ప్రక్రియ 1581లో ప్రారంభమైంది. పూర్తి చేయడానికి దాదాపు 8 సంవత్సరాలు పట్టింది. పుణ్యక్షేత్రం వార్షిక ఆదాయం 500 కోట్లు. ఇక గుజరాత్లోని సోమనాథ్ ఆలయం, జమ్మూలోని వైష్ణోదేవి ఆలయం, ఒడిస్సాలోని పూరి జగన్నాథ్ దేవాలయం, మహారాష్ట్రలోని షిరిడి సాయిబాబా దేవాలయం, ముంబైలోని సిద్ధి వినాయక దేవాలయాలు ఆ తదుపరి స్థానాల్లో అత్యధిక సంపద కలిగిన దేవాలయాలుగా ఉన్నాయి. ఇక నిపుణుల అంచనా ప్రకారం అయోధ్య రామ్ మందిర్ కూడా ఈ ధనిక దేవాలయాల పట్టికలో చేరేందుకు పెద్ద సమయం పట్టదు అనే అభిప్రాయాలు వినబడుతున్నాయి.